హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు నేను తలకాయ మాంసం కూర చేస్తున్నానండి. ఇలాగ వర్షాలు పడుతున్నప్పుడు తలకాయ మాంసం షేర్వా కానీ కాళ్ళు షేర్వా కానీ చేస్తూ తిన్నామంటే జలుబు, దగ్గు అలాంటివి ఏమన్నా ఉన్నా తగ్గిపోతాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. కాకపోతే వేడివేడిగా తినాలండి. ఇది నేను ఎలా చేస్తున్నాను అన్నది వివరంగా చూద్దాం రండి. ముందుగా నేను తలకాయ మాంసం తీసుకున్నానండి. తలకాయ మాంసం లేత తీసుకోవాలి. ఇలా గోరుతో గుచ్చామంటే గోరు దిగిందంటే అది లేతగా ఉన్నట్టేనండి. దిగ గోరు దిగలేదంటే మాత్రం చాలా టైం పట్టేస్తుందండి ఉడుకుతాకి. ఇవ్వండి, అలాగే నీట్గా క్లీన్ చేసుకోవాలి. తెల్లగా కడిగేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మసాలా రెడీ చేసేసుకుందాం. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న మరాఠీ మొగ్గ ఒకటి తీసుకున్నానండి, రెండు అనాస పువ్వులు, కొంచెం దాల్చిన చెక్క ముక్క, ఓ నాలుగైదు లవంగాలు. ఇవన్నీ మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టి దోరగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే ఒక హాఫ్ స్పూన్ బియ్యం కూడా వేసి వేయించేసుకోవాలి. ఇదంతా వేగిపోయాక స్టవ్ ఆపేసాక ఒక స్పూన్ గసగసాలు వేసి కలిపేసుకోవాలండి. ఆ వేడికి ఇవి వేగిపోతాయి. ఇప్పుడు అవన్నీ పొడి చేసేస్తున్నాను. మనం వేయించుకున్న అవన్నీ పొడి చేసేసుకోవాలి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పచ్చి కొబ్బరి కూడా తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ముందుగా మనం వేయించి పెట్టుకున్న మసాలా అంతా పొడి మసాలా మెత్తగా పొడిగొట్టేసుకోవాలండి. ఇవి పొడిగొట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టేస్తున్నాను, వాసన పోకుండా ఉంటుందని. తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చి కొబ్బరి కూడా ఒక మెత్తని పేస్ట్లా తయారు చేసేసాను. ఇదిగోండి, మెత్తగా నలిగిపోయింది, తీసేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఉల్లిపాయ బాగా మెత్తగా అయిపోతే టేస్ట్ బాగోదండి, కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయ పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. అలాగే అలాగే అల్లం వెల్లుల్లి కొబ్బరి, మనం పొడిగొట్టు పెట్టుకున్న మసాలా పొడి, ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని అందులో మూడు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. అందులో కచ్చా పచ్చాగా నూరు పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసి దోరగా వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ మీద ఉండాలి. ఉల్లిపాయలు చక్కగా వేగిపోవాలి. తర్వాత మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ మాంసంలో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, మనం అల్లం వెల్లుల్లి పచ్చి కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుని బాగా కలిపి పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేసరికి ఈ మసాలా కొంచెం ముక్కలకు పడుతుంది అండి. కారం ఉప్పు అయితే ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చండి. ఇవ్వండి, అంతా కలిపేసాను. ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం మసాలా కలిపి పెట్టుకున్న కూరని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసి చక్కగా మగ్గనివ్వాలి. అందులోంచి నీరు వచ్చేస్తుందండి. ఆ నీరంతా ఎగిరిపోయేదాకా వేయించేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేదాకా చక్కగా వేయించుకోవాలండి.
కూర అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు కూరకు సరిపడా నీళ్లు పోసేస్తున్నాను. ఈ కూర గ్రేవీకి సరిపడా ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు పోసుకోవచ్చండి. మేమైతే కొంచెం పలచగా తింటాము, అందుకే కొంచెం నీళ్ళు ఎక్కువే పోస్తున్నాను. ఈ తలకాయ మాంసం కూర అయితే కొంతమంది గ్రేవీ చిక్కగా తింటారండి, కొంతమంది పలచగా తింటారు. మేమైతే పలచగానే తింటామండి. ఇదిగోండి కూర అయితే బాగా ఎసరు మరుగుతుంది, ముక్క కూడా కొంచెం ఉడికిపోయింది. ఇప్పుడు మనం మసాలా పొడి చే తయారు చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. మసాలా అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు మెదడు ఉంటుంది కదండి, ఈ ఎసరు మరుగుతున్నప్పుడు వేయాలి. ముందే వేసామంటే అంతా కలిసిపోయి నీసువాసన వచ్చేస్తుంది కూర. ఈ ఎసరు మరుగుతున్నప్పుడు మధ్యలో పెట్టేసి కదపకుండా వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర జల్లేసి మూత పెట్టేస్తున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే చూస్తున్నానండి, కూర అయితే బాగా ఉడికిపోయింది. మనం పొడి మసాలా వేసాం కదండి, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. తర్వాత కొంచెం కొత్తిమీర జల్లేసి స్టవ్ ఆపేస్తున్నాను. చూసారండి కూర ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. నేను చెప్పినట్టు ఇలా తయారు చేయండి, మీకు చాలా బాగా కుదురుతుందండి. ఇంతేనండి, మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.